హాయ్ ఫ్రెండ్స్, గురుకుల పోస్టుల భర్తీలో డౌన్ మెరిట్ అమలు చేయాలని జూబ్లీ హిల్స్లోని సీఎం ఇంటి ఎదుట నిరసన వ్యక్తం చేసిన వన్ is to two అభ్యర్థులు. ఏదైతే గురుకుల సొసైటీ ట్రిబ్ ఏదైతే ఏర్పడి నోటిఫికేషన్ ఇచ్చిందో డిఎల్ కానీ జేఎల్ కానీ పీజీటీ టీజీటీ ఈ రకంగా అన్ని పోస్టులకు సంబంధించి జిఆర్ఎల్ ఇచ్చింది. వన్ is to two నిష్పత్తి ప్రకారం లిస్ట్ ఇచ్చింది. దాని ప్రకారం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత డౌన్ మెరిట్ అమలు చేయలేదు. డౌన్ మెరిట్ అంటే మనకు డిఎల్ స్థాయి నుంచి టీజీటీ వరకు ఈ విధంగా ఫస్ట్ డిఎల్ నింపాలి, తర్వాత జేఎల్ నింపాలి, తర్వాత పీజీటీ నింపాలి, తర్వాత టీజీటీ నింపాలి. ఈ విధంగా నింపుతూ వస్తే ఎక్కడ కూడా బ్యాక్లాగ్ అనేది ఉండదు, అందరికీ న్యాయం జరుగుతుంది. వన్ is to టూలో ఎవరికైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిండ్రో వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది అనేది అభ్యర్థుల వాదన. అదేవిధంగా హైకోర్టు నుంచి వచ్చినటువంటి కూడా ఒక ఇంటిమేషన్ కూడా ఉంది. ట్రిబ్కు హైకోర్టు నుంచి ఇంటిమేషన్ కూడా ఉంది, డౌన్ మెరిట్ అమలు చేయండి అని. ఆ విధంగా అమలు చేయకుండా బ్యాక్లాగ్ వెళ్ళిపోతున్నాయి పోస్టులు అనేది ఆల్రెడీ పేపర్లో గత రెండు మూడు రోజుల నుంచి వస్తున్నటువంటి ఆ పేపర్ న్యూస్ని చూసి నిన్న కొంతమంది వన్ is to టూలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా శాంతియుతమైన నిరసన అయితే చేపట్టారు. దానికి సంబంధించిన వివరాలు నమస్తే తెలంగాణ పేపర్లో రాయడం జరిగింది. ఇక్కడ ఫ్లెక్స్ చూడొచ్చు మనం. ఇక్కడ రేవంత్ అన్నకు రాఖీ శుభాకాంక్షలని ప్రేమతో మీ గురుకుల వన్ is to two అభ్యర్థులు అని ఫ్లెక్సీ పట్టుకొని శాంతియుత నిరసన అయితే చేపట్టారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకునే కంటే ముందు వీడియోని అయితే ఒక లైక్ చేయండి. పూర్తి వివరాలు అయితే ఇందులో డిస్కషన్ చేద్దాం. హెడ్డింగ్ చూస్తే గురుకుల పోస్టుల భర్తీలో డౌన్ మెరిట్ అమలు చేయండి, సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ఎదుట వన్ is to two అభ్యర్థుల నిరసన. గురుకుల పోస్టుల భర్తీలో డౌన్ మెరిట్ను అమలు చేయాలని కోరుతూ వన్ is to two అభ్యర్థులు డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి ఎదుట శాంతియుత నిరసన చేపట్టారు. సీఎం రేవంత్ అన్నకు వన్ is to two ఆడపడుచుల రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ మరోవైపు గురుకుల పోస్టుల భర్తీలో డౌన్ మెరిట్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ట్రిబ్బు డిసెండింగ్ ఆర్డర్ను పాటించకపోవడం, ఇష్టారాజ్యంగా సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేపట్టడంతోనే గురుకుల పోస్టుల్లో భారీగా బ్యాక్లాగ్లు ఏర్పడుతున్నాయని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. డౌన్ మెరిట్ను అమలు చేసి బ్యాక్లాగులు లేకుండా చూడాలని ఆరు నెలలుగా అభ్యర్థులు వన్ is to టూలో ఉన్నటువంటి అభ్యర్థులు పోరాడుతున్నారు. ప్రజాప్రతినిధుల ఇండ్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ఎదుటనే నిరసనలు కూడా దిగిరు. ఆదివారం సైతం మరోసారి అభ్యర్థులు రేవంత్ రెడ్డి ఇంటికి తరలివచ్చారు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడుతూ డౌన్ మెరిట్కు అనుకూలంగానే కోర్టు సైతం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది, అయినా ట్రిబ్ అమలు చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. డౌన్ మెరిట్ అమలుకు జీవో ఎనభై ఒకటి అనేది అడ్డంకి కాబోదని అభ్యర్థులు వెల్లడించారు. ఇందులో నరేందరు, శ్రీనివాసు, సునీత, మహేష్, రేణుక, సాయి కుమార్, నాగలక్ష్మి, లలిత, పరమేశ్వరి, శైలజ, సంపత్, రమణి తదితరులు నిరసన వ్యక్తం చేశారు.
ఇది యాక్చువల్లీ వన్ is to టూలో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ ఇప్పటికే మనకు దాదాపుగా పదిహేను వందల యాభై వరకు బ్యాక్లాగ్ కింద వచ్చే అవకాశాలు ఉన్నాయనేది కూడా మనకు ఈరోజు కానీ నిన్న మొన్న వచ్చిన పేపర్లో కూడా ఉంది. ఇక్కడ మనం ట్రిప్ చేపట్టిన నియామకాలు గమనిస్తే డి డిగ్రీ గురుకులాల్లో డిఏలు, పీడీ, లైబ్రేరియన్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్లో ఏడు వందల తొంభై మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి ఏడు వందల నలభై నింపారు. అంటే యాభై మూడు బ్యాక్లాగ్ కిందే వెళ్ళిపోతున్నాయి. ఈ బ్యాక్లాగ్ కూడా వన్ is to టూలో ఉన్న మమ్మల్ని ఈ డిసెండింగ్ ఆర్డర్ ఏదైతే డిఎల్ నుంచి పీజీ టీజీటీ వరకు ఉన్నటువంటి ఆర్డర్ను ఆ ప్రకారంగా నింపుకుంటూ వస్తే వెనక ఖాళీలలో ఉన్నటువంటి వన్ is to టూలో ఉన్న అభ్యర్థులందరికీ కూడా ఇవ్వచ్చు, బ్యాక్లాగ్ కింద ఉండవు, మాకు కూడా న్యాయం జరుగుతుందని వన్ is to టూలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పొందిన అందరికి కూడా కోరుకుంటున్నారు. ఆ విధంగానే కోర్టు కూడా తీర్పిచ్చింది. అయినా కూడా ట్రిప్పు పాటించకపోవడాన్ని రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయే ప్రయత్నంలో ఉన్నారు వన్ is to టూలో ఉన్నటువంటి నిష్పత్తిలో ఉన్నటువంటి అభ్యర్థులు. మొత్తం నాలుగు వందల నాలుగు పోస్టులను ఈడయిచ్చారు. కానీ ఈరోజు పేపర్లనే సాక్షి పేపర్లు అనుకుంటా దాదాపుగా పదిహేను వందల యాభై ఉద్యోగాలు మిగిలిపోయి బ్యాక్లాగ్ పోస్టుల కిందికి వచ్చే ఏడాది అంటే నెక్స్ట్ ఇయర్ ఏదైతే జాబ్ క్యాలెండర్ వస్తుందో ఆ జాబ్ క్యాలెండర్లో ఈ పోస్టులను నింపుతామని ప్రకటించడం అయితే జరుగుతుంది. ఇప్పటికీ ఇంకా ఈ ఎవరైతే డిఎల్ కానీ, జేఎల్ కానీ, పీజీటీ కానీ, టీజీటీ కానీ వీళ్ళందరికీ కూడా ఏది మనకు ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళు అరవై రోజుల లోపల జాయిన్ కావాలి. ఇంకా కొంతమంది జాయిన్ అవ్వట్లేదు ఇప్పటి వరకు కూడా. ఎందుకొరకంటే టీజీపీఎస్సీ నిర్వహిస్తున్నటువంటి జేఎల్ పోస్టులు ఉన్నాయి ఒకటోది. ఈ జేఎల్ పోస్టులకు కూడా ఎక్కువ అందులో జాయిన్ కావడానికే ఇష్టపడతారు అభ్యర్థులు ఎవరైనా. అదేవిధంగా డిఎస్సిలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ కానీ, హెచ్జిటి కానీ ఈ విధమైన పోస్టులకు ఒకవేళ వీళ్ళు ఎస్ఏ ఈ టీజీటీలను పీజీటీలను సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ ఇట్లా వస్తే ఖచ్చితంగా డిఎస్సి ద్వారా వచ్చినటువంటి రిక్రూట్మెంట్లోనే ఈ నోటిఫికేషన్ ద్వారా వచ్చినటువంటి జాబ్లోనే వీళ్ళు జాయిన్ కావడానికి ఎక్కువ ఇష్టపడతారు. సో ఈ ఇందులో ఈ పదిహేను వందల యాభైయే కాకుండా ఇంకా ఎక్కువ కూడా వేకెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ is to టూలో ఉన్న అభ్యర్థులకు నింపితే బాగుంటుంది అనేది రేవంత్ రెడ్డి దృష్టికి నిన్న వన్ is to టూలో ఉన్నటువంటి అభ్యర్థులు అయితే తీసుకుపోవడం జరిగింది. మంచి జరగాలనే కోరుకుంటున్నాం. వన్ is to two అభ్యర్థులకు న్యాయం చేయాలనే అనుకుంటున్నాం. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏముందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా న్యాయం జరగాలని అనుకుంటున్నాం, బ్యాక్లాగ్ కింద వెళ్ళొద్దని అనుకుంటున్నాం. సో మీరు కూడా ఏమనుకుంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.